మాసంలో వచ్చే గురువారం లక్ష్మీవారం నాడు చేసే ఈ పూజను మార్గశిర లక్ష్మీవార వ్రతము అంటారు సంవత్సరానికి ఒకసారి వచ్చే మాసం నాడు ఈ పూజను ఆచరించడము సర్వశ్రేష్టము ఈ వ్రతము లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైనది అని పరాశర మహర్షి నారదుడికి తెలిపారు మార్గశిర నెలలో లక్ష్మీ పూజ చేసుకుని ఈ వ్రతమును ఆచరించుటవల్ల రుణ సమస్యలు తొలగి శ్రేయస్సు సంపద మరియు ఆరోగ్యం కలుగుననీ విశ్వాసం మార్గశిర నెలలో వచ్చే అన్ని గురువారాలలో ఉదయమునే నిద్రలేచి వీళ్లు శుభ్రం చేసి తలస్నానం చేయవలెను తలంటూ కుంకుడు శాంపుతో చేయరాదు ప్రత్యేకించి పూజ ముగిసే వరకు తలకు నూనె రాసుకొనుట దువ్వుకోనుట చేయరాదు చక్కగా అలంకరించబడిన లక్ష్మీ అమ్మవారి యొక్క చిత్రపటమును లేదా చిన్న విగ్రహంను పూజకు సిద్ధం చేసుకోవలెను ఆదో పూజ్యో గణాధిపహ అని మొట్టమొదట గణపతికి ప్రథమ పూజ చేయవలెను గణపతి పూజ అనంతరం లక్ష్మి అమ్మవారికి అధాంగా షోడసోపచార మరియు అష్టోత్తర పూజను చేయాలి నెల రోజులు ప్రతి గురువారం ప్రత్యేక నైవేద్యం సమర్పించాలి మార్గశిర లక్ష్మీపూజ కథ చదువుకుని అక్షతలను శిరస్సున ధరించాలి లక్ష్మీ పూజ మార్గశిర నెలలో అన్ని గురువారం చేస్తారు కేవలం నాలుగు గురువారాలు మాత్రమే మాసంలోలో ఉంటాయి కానీ ఈ పుష్య పుష్యమాసంలో వచ్చే మొదటి గురువారం నాడు కూడా పూజ చేయాలి అదే ఇక్కడ విశేషం మార్గశిర లక్ష్మీవార వ్రతం సమయంలో అమ్మవారికి సమర్పించవలసిన నైవేద్యములు ఒకటివ గురువారం పులగం రెండవ గురువారం అట్లు తిమ్మనం మూడవ గురువారం అప్పాలు పరమాన్నము నాలుగువ గురువారం చిత్రాన్నం గారెలు ఐదువ గురువారం పూర్ణం గూరెలు పూర్వం కలింగ దేశమందు ఒక బ్రాహ్మణుడు కలడు అతనికి సుశీల అను ఒక కూతురు కలదు ఆమెకు చిన్నతనమున తల్లి చనిపోయినందున సవతి పిల్లను ఎత్తుకోమ్మని చెప్పుచు కొంచెం బెల్లం ఇచ్చేది ఆసుశీల సవతి పిల్లలను ఇంటి ఇంటివద్ద సవతి తల్లి మార్గశిర పూజ పూజచేయుట చూసి ఆమెకూడా మట్టితో మహాలక్ష్మి చేసి జిల్లేడు పూలతోనూ ఆకులతోనూ పూజచేసి ఆడుకోమని ఇచ్చిన బెల్లం నేవైద్యం పెట్టుచు ఆదుకునేది సుశీల ఇలా కొన్నాళ్ళకూ సుశీలకు వివాహం అయింది అత్తవారింటికి తాను తయారు చేసుకున్న లక్ష్మీదేవి మట్టి బొమ్మను తీసుకువెళ్లింది ఇలా వెళ్లిన వెంటనే కన్నవారు నిరుపేదలు అయినారు ఈమె ఇంత మహదైశ్వర్యం అనుభవిస్తున్నారు పుట్టింటివారు కటిక పూర్వం దేశమందు ఒక బ్రాహ్మణుడు కలడు అతనికి సుశీల అను ఒక కూతురు కలదు ఆమెకు చిన్నతనమున తల్లి చనిపోయినందున సవతి తల్లి పిల్లను ఎత్తుకోమ్మని చెప్పుచు కొంచెం బెల్లం ఇచ్చేది ఆసుశీల సవతి పిల్లలను ఇంటి ఇంటివద్ద సవతి తల్లి మార్గశిర లక్ష్మీ పూజ చేయుట చూసి ఆమెకూడా మట్టితో మహాలక్ష్మి చేసి జిల్లేడు పూలతోనూ ఆకులతోనూ పూజచేసి ఆడుకోమని ఇచ్చిన బెల్లం నేవైద్యం పెట్టుచు ఆదుకునేది సుశీల ఇలా కొన్నాళ్ళకూ సుశీలకు వివాహం అయింది అత్తవారింటికి తాను తానూ చేసుకున్న లక్ష్మీదేవి మట్టి బొమ్మను తీసుకువెళ్ళింది ఇలా వెళ్లిన వెంటనే కన్నవారు నిరుపేదలు అయినారు ఈమె ఇంట మహదైశ్వైర్యం అనుభవిస్తున్నారు పుట్టింటివారు కటిక దరిద్రులు అయిన సంగతి తెలుసుకుని సుశీల చాలా బాధపడుతుంది తల్లి దరిద్రమును భరించలేక కొడుకును పిలచి నాయనా నీ అక్క ఇంటికి వెళ్ళి ఏమైనా డబ్బు తీసుకురమ్మని చెప్పి పంపించెను సుశీల ఇంటికి తమ్ముడు వెళ్ళి వారి దరిద్రం గురించి చెప్పాడు దరిద్రమును తెలుసుకున్న ఒక కరును దోలిపించి దానినిండా వరహాలు పోసి అతనికి ఇచ్చింది ఆ చిన్నవాడు కర్రను పట్టుకుని వెళుతుండగా దారిలో వదిలి వెళ్లిపోయాడు ఆ కర్ర ఎవరో తీసుకుని వెళ్లిపోయారు ఇంటికి వెళ్లిన కొడుకుని తల్లి ఏమి తెచ్చావు అని అడుగగా తేలేదు అని చెప్పెను దరిద్రం ఇంతే అని అనుకున్నారు కొంతకాలం తరువాత సుశీల తమ్ముని పరిస్థితిని అడిగి తెలుసుకున్నది వారి దరిద్రంలో ఎటువంటి మార్పురాలేదనీ తెలిసి ఒక చెప్పులు జత తెప్పించి వాటిలో వరహాలు పోసి కుట్టించి వాటికి గుడ్డ చుట్టి తమ్మునికి ఇచ్చి అది తీసుకుని వెళ్ళి తండ్రికి ఇమ్మని చెప్పెను సరే అని తీసుకుని వెళ్ళి మార్గమధ్యలో దాహం వేసి ఒక చేరువుగాటును చెప్పులు మూటపెట్టి నీరు తాగి వచ్చేసరికి ఎవరో వాటిని తీసుకునిపోయారు జరిగిన విషయం తల్లికి చెప్పాడు తల్లి దానికి బాధపడి మనదరిద్రం ఇలాగెందుకు ప్రాప్తించిందో అనుకునేను మరలా కొన్నాళ్లకు కొడుకును పంపిస్తూ ఈసారి అయినా జాగ్రత్తగా తీసుకురమ్మని చెప్పెను అక్కకు పరిస్థితి ఇదివరకు ఉన్నట్టే ఉందని చెప్పెను అప్పుడు సుశీల ఒక గుమ్మడి పండు తెప్పించి తొలచి దాని నిండా వరహాలు నింపి ఆ పండు అమ్మకి ఇమ్మని చెప్పింది సరే అని తీసుకువస్తుండగా సాయం సమయంలో ఒక చేరువు వద్దకు వచ్చి దానిని గట్టుమీద ఉంచి సాయం సంధ్య వందనం చేస్తూ ఉన్నాడు ఇంతలో ఒక బాటసారి పండు బాగుందని పట్టుకుని వెళ్ళిపోయెను ఆ కుర్రవాడు గట్టుమీదకు వచ్చి పండుమెతగా పండులేదు ఏమి చేసేదీ లేక ఇంటికి వెళ్లాడు తల్లి ఏమీ తెచ్చితివి అని అడుగగా జరిగినదీ చెప్పెను తల్లి విచారించింది కొన్నాళ్లకు తల్లి ఇంటి దగ్గర పిల్లలను ఉంచి కూతురు దగ్గరకు వెళ్లెను తల్లిని చూసి సుశీల వారి దరిద్రమును తెలుసుకుని చింతిచి మార్గసుర లక్ష్మివారం నోవు నోచిన ఐశ్వర్యం వచ్చునని తలచినది అమ్మ ఈరోజు మార్గశిర లక్ష్మివారం నోటిలో ఏమి వేసుకోకు మనం వ్రతం చేసుకుందాం అని చెప్పెను ఆమెకూడా అలాగే నేనేమైనా చిన్నదాననా ఎందుకు తింటాను అని చెప్పి పిల్లలకు చల్ది అన్నం పెట్టి నోటిలో ఒక ముద్ద వేసుకున్నది కూతురు వచ్చి అమ్మ స్నానం చెయ్యి మనం వ్రతం చేసుకుందాం అంది అప్పుడు జరిగినది తల్లిచేపినది ఆవారం కూతురు మాత్రమే చేసుకున్నది రెండవ వారం వ్రతం చేసుకుందామనుకున్నది అప్పుడు పిల్లలకు తలకి నూనె రాస్తూ తానను రాసుకున్నది ఆవారం కూడా వ్రతం కాలేదు మరుసటి వారం అమ్మ ఈసారైనా జాగ్రత్తగా ఉండమని చెప్పినది పిల్లలకు తలదువుతూ ఆమె తలడువ్వుకుని వ్రతం చేయలేకపోయినది కూతురు మాత్రమే చేసుకున్నది వారం ఈసారి అయినా చాలా జాగ్రత్తగా ఉండమని చెప్పి సుశీల తల్లి ఈ పని చేయకుండా ఉండటానికి ఒక గోతిలో కూర్చోబెట్టినది పని అయిన తరువాత అమ్మను తెసుకుని వచ్చి స్నానం చేస్తే పూజ చేసుకుందాం అని పిలవగా తల్లి పిల్లలు అరటిపండు తిని నేను కూర్చున్న చోట అరటి తోలు వేశారు నేను తోచక అది తిన్నా అని చెప్పింది అయ్యో అని తలచీ కూతురు పూజ చేసుకుని ఐదవ వారం మార్గశిర లక్ష్మీవారం వ్రతం ఆఖరివారం అప్పుడు సుశీల తల్లిని తన కోగుకు కట్టుకుని పని చేసుకుని తల్లిచే స్నానం చేయించి వ్రతం చేయించింది పూర్ణకుడుములు తల్లిచే నైవేద్యం పెట్టించింది కాని మహాలక్ష్మి దూరంగా వెళ్ళిపోయినది ఏమి అమ్మ అలా వెళ్ళిపోతున్నావు అని అడుగగా నీ చిన్నతనంలో నీవు బొమ్మలుతో ఆడుకుంటుంటే మీ అమ్మ చీపురుతో కొట్టింది అందుకే అని చెప్పింది అప్పుడు తన తల్లి చేసినదానికి క్షమించమని ప్రార్థించింది మళ్లీనీ తల్లిచే వ్రతం చేయించమని అదృశ్యము అయినది మహాలక్ష్మి సరే అని మొదటివారం కులగం రెండవ వారం అట్లు తిమ్మనం మూడవ వారం అప్పాలు పరమాన్నము నాల్గవ వారం చిత్రాన్నం గారెలు పుష్యమాసంలో మొదటివారంలో పూర్ణపుకుడుములు వడ్డించి తల్లిచే నోము చేయించింది